కొత్తగా షాప్ పెట్టుకునే వారి కోసం నేను ఈ వీడియో చేస్తున్నాను. మీకు ఖచ్చితంగా చెప్తున్నాను, మీకు ఏమేమి వస్తువులు కావాలి, ఎలా మీరు గ్రోత్ పెంచుకోవాలనే సూచనలు, టిప్స్ నేను ఈ వీడియోలో మీకు చెప్తున్నాను. పూర్తిగా చూడండి. సిక్స్ ఇయర్స్ నేను హోల్సేల్ షాప్లో చేశాను. నేను చాలా మంది కస్టమర్ తోటి కాన్వర్సేషన్లో ఉండిన ఫీడ్బ్యాక్ కూడా నాకు ఇచ్చారు కాబట్టి నేను చెప్తున్నాను. ఖచ్చితంగా మీకు హండ్రెడ్ పర్సెంట్ గ్రోత్ పెరుగుతుంది. మెల్లమెల్లగా గ్రోత్ పెరిగే సూచనలు, టిప్స్ అన్ని చెప్తాను. సిక్స్ ఇయర్స్ ఎక్స్పీరియన్స్తో చెప్తాను. పక్క ఈ వీడియో మొత్తం చూడండి, మీకే అర్థమైపోతుంది. సగం సగం మాత్రం చూడకండి, మొత్తం చూడండి. లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Hi friends, welcome back to Raj Shop Vlogs. నిన్న మనము చేసిన షార్ట్ వీడియోలో నేను అడిగాను, లాంగ్ వీడియో కావాలన్నా, కొత్తగా షాప్ పెట్టుకునే వారికి ఏమేమి వస్తువులు కావాలి, కొన్ని సూచనలు, అలాగే ఎంత బడ్జెట్లో పెట్టుకోవాలనేది కొంచెం చెప్పాను కదా. దాని గురించి ఈరోజు మాట్లాడదాం ఫ్రెండ్స్ ఈ వీడియోలో. ఆ వీడియోలో మాట్లాడదాము. వీడియోలోకి పోయే ముందు మా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఎందుకు చూస్తారా కానీ సబ్స్క్రైబ్ మాత్రం చేస్తే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇప్పుడైతే మనం టాపిక్లోకి వెళ్ళిపోదాం ఫ్రెండ్స్. కొత్తగా షాప్ పెట్టుకోవాలన్న ఆలోచన చాలా మంది కలలు కంటారు. మనము కొన్ని కొన్ని ఏళ్ళు ఒక షాప్లో వర్క్ చేస్తాము. వర్క్ చేసి మనము షాప్ పెట్టుకోవాలని చాలా కలగంటాము. కానీ కొంతమందికి ఆ కలలు నిజం చేసుకునే దానికి చాలా టైం పడుతుంది. కొంతమంది ఏమో కష్టపడి చిన్న చిన్న అమౌంట్ మనీ ఇంత సేవ్ చేసుకొని అక్కడ ఇక్కడ మనీ సేవ్ చేసుకొని పెట్టుకుంటారు. కానీ మన తర్వాత ఏమైందంటే ఆ షాప్ పెట్టుకున్న తర్వాత ఒక ఆలోచన, ఒక క్యాల్కులేషను, ఒక ముందస్తు ప్రణాళిక లేకుండా కొన్ని షాపులు అయితే మళ్ళీ క్లోజ్ చేస్తారు ఎంబడే. కానీ మనం చెప్పేది ఏంటంటే, ఫ్యాన్సీ షాప్ పెట్టే ముందు మనం తీసుకోవాల్సిన స్టెప్స్ ఏంటంటే, ఐటమ్స్ తెచ్చుకోవాలి. ఏమేమి ఐటమ్స్ తెచ్చుకోవాలి? ఫస్ట్ సెలెక్టెడ్ ఐటమ్ తెచ్చుకోవాలి. నా సిక్స్ ఇయర్స్ అనుభవంతో చెప్తున్నాను. నేను ఒక హోల్సేల్ షాప్లో పనిచేశాను. చాలా మంది కస్టమర్స్కి నేను సామాను కూడా ఇచ్చాను హోల్సేల్ షాప్లో, కాబట్టి వాళ్ళ ఫీడ్బ్యాక్ కూడా నాకు తెలుసు. కాబట్టి నేను కూడా ఇప్పుడు షాప్ పెట్టుకున్నాను కాబట్టి మీకు చెప్తున్నాను. అది ఏ విధంగా అంటే, ఫస్ట్ మీరు తెచ్చు ఒక బడ్జెట్ వేసుకోండి. ఒక పదివేల ఇరవై వేల బడ్జెట్ వేసుకోండి. బడ్జెట్ వేసుకొని ఆ బడ్జెట్లో ఐటమ్ తెచ్చుకోండి. స్టార్టింగ్ ఒక ట్వంటీ థౌజండ్ అనుకోండి, అరౌండ్ ఒక ట్వంటీ థౌజండ్లో మీకు కొన్ని ఐటమ్స్ తెచ్చుకోండి. భారీ భారీ ఐటమ్స్ కాకుండా, ఫస్ట్ ఫస్ట్ భారీ ఐటమ్స్ కాకుండా కొన్ని regular daily use rotation sale అయ్యే ఐటమ్ తెచ్చుకోవాలి. ఫస్ట్ స్టార్టింగ్లో ఏం చేయాలంటే, ఫస్ట్ ఖచ్చితంగా మీరు చెప్తున్నాండి, సేల్ ఐటమ్ తెచ్చుకోవాలి. ఆ సేల్ ఐటమ్ తెచ్చుకుంటా అంటేనే మన రొటేషన్ అవుతా అంటే ఇంకా భారీ ఐటమ్ తెచ్చుకోవచ్చు, ఫెస్టివల్ ఐటమ్స్. ఇప్పుడు మాకు ఆ సేల్ ఐటమ్స్ ఏమి అంటే నేను చెప్తున్నాను, మన మీరు పెన్ను తీసుకోండి, రాసుకోండి. కొన్ని ఐటమ్స్ ఉంటాయి, అవి నేను చెప్తాను. ఫస్ట్ టిక్లీస్. టిక్లీస్ ఇగో మనం షాప్లో పెట్టినాము ఇట్లా టిక్లీస్ డిస్ప్లే.
ఓ ఇలా టిక్లీస్ పెట్టాం కదా, టిక్లీస్ తెచ్చుకోండి. ఇవి ఖచ్చితంగా మనకు ఉండాలి, స్టార్టింగ్లోనే ఉండాలి, ఎంట్రన్స్ కానే ఉండాలి. మేము చెప్పాను కదా, టిక్లీస్ తెచ్చుకోండి. టిక్లీస్ తెచ్చుకున్న తర్వాత అవి ఒక పది ఒక కొన్ని షీట్లు తెచ్చుకోండి టిక్లీస్. ఆ టిక్లీస్ అయిపోయిన తర్వాత రబ్బర్ బ్యాండ్స్ తెచ్చుకోవాలి. చాలా రబ్బర్ బ్యాండ్స్ ఇలాంటివి ఉంటాయి. రబ్బర్ బ్యాండ్స్ ఇది కూడా ఐటమ్ తెచ్చుకోవాలి, రబ్బర్ బ్యాండ్స్. అలాగే క్లిప్స్, ఫ్లక్కర్స్, ఈ ఫ్లక్కర్ ఫ్లక్కర్స్ కూడా తెచ్చుకోవాలి. ఫ్లక్కర్స్, అలాగే మళ్ళీ టాప్స్, డైలీ యూజ్ టాప్స్ పిల్లలకు పెద్దలకు డైలీ యూజ్గా యూజ్ చేస్తూ ఉంటారు ఇవి. ఈ టాప్స్ కూడా తెచ్చుకోవాలి ఎప్పటికప్పుడు. ఇలా ట్వంటీ ట్వంటీ టాప్స్ తెచ్చుకోవాలి. ఈ టాప్స్, అలాగే ఇలాంటి రెగ్యులర్ యూజ్, ఇవన్నీ రెగ్యులర్ యూజ్ చేస్తాం. మేము చెప్పేది ఇప్పుడు మీకు చూపెట్టే అన్ని రెగ్యులర్ యూజ్ ఐటమ్సే. బనానా ఫ్లక్కర్స్, బనానా ఫ్లక్కర్స్ కూడా తెచ్చి పెట్టుకోవాలి. ఇవి బనానా ఫ్లక్కర్స్. ఇలా డిజైన్స్, ఈ ఐటెంలో కొన్ని వేరియేషన్స్, కొన్ని కొన్ని డిజైన్స్ అంటే డే అండ్ నైన్ తెచ్చుకునే ఆర్ఆర్ తెచ్చుకోండి. ఆర్ఆర్ తెచ్చుకుంటే మీకు అన్ని కలిసి వస్తాయి. ఒక అమౌంట్లో ఒక అమౌంట్ వేసుకొని ఇన్ని తీసుకున్నాను అనుకో, కొన్ని వస్తువులు తీసుకో బదులు ఒక డై నైన్ తీసుకోవడం బదులు ఒక ఆర్ఆర్ తీసుకోండి. ఆర్ఆర్ తీసుకుంటే మీకు అన్ని వస్తువులు అరౌండ్గా వచ్చేస్తాయి. ఈ టిక్లీసు, టిక్లీసు, స్టిక్కర్లు, చిన్నపిల్లల చిన్నపిల్లల క్లిప్పులు, అలాగే ఇట్లా చైన్లు, అంటే ఇవన్నీ తక్కువ రేటు, రేట్ తక్కువ రేట్ తక్కువ సేలింగ్, డైలీ సేలింగ్ ఐటమ్స్ ఇవన్నీ. ఈ సేల్ ఐటమ్స్ కాబట్టి నువ్వు ఎప్పటికప్పుడు పెట్టుకోవాలి. నెయిల్ పాలిష్లు, నెయిల్ పాలిష్లు కూడా చాలా వేరియేషన్స్ తెచ్చి పెట్టుకోవాలి. మీ రెగ్యులర్ ఐటమ్, మీరు రెగ్యులర్గా రన్నింగ్ ఐటమ్ తెచ్చి పెట్టుకున్నారు అనుకో, ఫస్ట్ ఫస్ట్ పెట్టుకునేవారు కాబట్టి పెడుతున్నారు కాబట్టి ఇవి అయినా అనుకో సేల్ అయితే మళ్ళీ వేరే ఐటమ్ తెచ్చుకోవచ్చు. అట్లా రొటేషన్ చేసుకోవాలి ఫస్ట్ ఆఫ్ ఆల్. అలాగే కొన్ని bangles ఇలా ఉన్నాయి కదా, bangles, కొన్ని bangles రకాలు పెట్టుకోవాలి. అందులోనే కొన్ని దువ్వెనలు కూడా పెట్టుకోవాలి. డైలీ అడుగుతారు కదా, కొన్ని దువ్వెనలు కూడా పెట్టండి. దువ్వెనలు, టిక్ టాక్స్, రబ్బర్ బ్యాండ్స్, ఇవన్నీ కొన్ని హిందీగా షాంపులు, ఇలాంటి ఇలాంటి ఐటమ్ రోజు రన్ అయ్యే ఐటమ్ పెట్టుకున్నారు అనుకో మీకు సేల్ అవుతుంది. అప్పుడు మీకు అమౌంట్ కూడా కనబడుతుంది, రొటేషన్ చేసుకోవచ్చు. ఆ విధంగా మీరు గ్రోత్ అవుతుంది. మనకు ఒకటేసారి ఏవేవో తెచ్చుకొని సేల్ కాని ఐటమ్స్ తెచ్చుకొని దగ్గర పెట్టుకొని ఇవి సేల్ అవుతలేవు అని చెప్పి బాధపడే బదులు నేను చెప్తున్నాను కదండి, సేల్ అయ్యే ఐటమ్ దగ్గర పెట్టుకోండి. ఎందుకంటే నేను కూడా ఇప్పుడు డైలీగా ఫస్ట్ స్టార్ట్ చేసాం మనం షాపు ఇట్లా పెట్టుకొని చూసారు కదా, మనం ఫస్ట్ డైలీ సేల్ ఐటమ్ మాకు నచ్చిన ఐటమ్ ట్రెండీ కలెక్షన్ తెచ్చి పెడతాను. ఎందుకంటే నాకు తెలుసు ఏం వెళ్తాయి, ఏం సేల్ అవుతుంది. రోజా రోజు వారి వస్తువులు లెక్కనే మన సేల్ ఐటమ్ పెట్టుకుంటే మనకు రొటేషన్ వస్తుంది, అమౌంట్ అమౌంట్ కూడా రొటేషన్ అవుతుంది. దీని తర్వాత ఒక పండుగలకు, ఫెస్టివల్స్కు ఏమేమి ఐటమ్స్ అంటే ఇలాంటి భారీ భారీ ఐటమ్స్ తెచ్చి పెట్టుకోవాలి. ఫ్లక్కర్స్ ఇలా ఉన్నాయండి, ఇప్పుడు ఫ్లక్కర్స్, ఇలాంటి క్లిప్స్, ఇలాంటి క్లిప్స్, ఇలాంటి హారాలు, ఇలాంటి హారాల సెట్లు, ఇలాంటి కొన్ని కొన్ని ఇట్లాంటి మంగళసూత్రాల సెట్లు ఇట్లా నేను డిస్ప్లే చేశాను చూసారు. ఇట్లా ప్రతి వస్తువు డిస్ప్లే చేశాను నేను. ఇట్లా మంగళసూత్రాలు ఇలాంటి భారీ ఐటమ్స్ హండ్రెడ్ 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 తర్వాత ఉండే ఐటమ్స్ అవి ఒక ఫెస్టివల్స్కి, పండుగలకు అవి తీసుకుంటారు. అవి రెగ్యులర్ యూజ్ అంటే నార్మల్గా అంటే కొంచెం తక్కువ సేల్ ఉంటాయి. ఇవి మాత్రం ఖచ్చితంగా రెగ్యులర్గా సేల్ అవుతా ఉంటాయి. ఇవి డైలీ యూజ్ ఐటమ్స్ కాబట్టి సేల్ అవుతా ఉంటాయి. తర్వాత అవి తెచ్చుకోవచ్చు. ఇట్లా కొన్ని కొన్ని ఐటమ్ అయిపోతా ఉంటే మళ్ళీ ఇక్కడ మళ్ళీ గుర్తు పెట్టుకోవాల్సింది అంటే రీస్టాక్ చేయాలి. ఒక్కసారి టిక్లీ ప్యాకెట్లు అయిపోయినప్పుడు టిక్లీ ప్యాకెట్ తేవాలి, మళ్ళీ వెంబడే తెచ్చుకోవాలి. టిక్ టాక్స్ అయిపోయినా టిక్ టాక్స్ తెచ్చుకోవాలి. రబ్బర్ బ్యాండ్స్ అయిపోయినా రబ్బర్ బ్యాండ్ తెచ్చుకోవాలి. నెయిల్ పాలిష్లు అయిపోయినా నెయిల్ పాలిష్ తెచ్చుకోవాలి. ఫ్లక్కర్లు అయిపోయినా ఫ్లక్కర్లు తెచ్చుకోవాలి. ఇట్లా bangles, రెగ్యులర్ bangles అయిపోతే అవి bangles తెచ్చి పెట్టుకోవాలి. ఎప్పటికప్పుడు స్టాక్ మెయింటైన్ చేయాలి. First of all stock maintain చేయాలి. అలాగే మీరు గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటంటే షాప్ మాత్రం ఖచ్చితంగా డైలీ తీయాలి. ఫస్ట్ మెయిన్ ఇంపార్టెంట్ ఏంటంటే షాప్ డైలీ తీయాలి, త్రీ సిక్స్టీ ఫైవ్ డేస్ తీయాలి. ఏదో ఇప్పుడు ఒకటి రెండు సార్లు అట్లా ఏమో కానీ షాప్ డైలీ చేసినప్పుడు ఏమవుతుంది అంటే మనకు ఒక మైండ్లో కస్టమర్కి ఒక మైండ్ ఫిక్స్ అయిపోతుంది. మన షా షాప్ ఉంది, పలానా షాప్ ఉంది, ఇక్కడ మనం తీసుకోవచ్చు, మన ఐటమ్స్ దొరుకుతాయి, అన్ని ఐటమ్స్ దొరుకుతాయి అని చెప్పి ఒక మైండ్లో ఫిక్స్ అయిపోతే వాళ్ళు మన దగ్గరికి వస్తారు. షాప్ ఒకటి. సెకండ్, వాళ్ళు మన బోర్డును మన డిస్ప్లే చేసిన ఐటమ్స్ చూసి వాళ్ళు మన ఇంట్రెస్ట్ దాకానే వచ్చిందని వస్తారు. కానీ మన బిహేవియర్, మనల్ని వాళ్ళ వాళ్ళను మనం చే వాళ్ళను మనం రిసీవ్ చేసుకుంటాం చూసినా అది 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 మెయిన్ ఇంపార్టెంట్ కన్వర్షను. ఆ రిసీవ్ చేసుకున్న పద్ధతి, వాళ్ళకు ఓపికగా సమాధానం చెప్పే పద్ధతి, వాళ్ళు అడిగింది ఇచ్చే పద్ధతి, దీని ద్వారా మనకు కస్టమర్ అనేది ఒక్కసారి కాదండి ఇంకోసారి కూడా వచ్చి మన దగ్గరనే ఐటమ్ తీసుకుని వెళ్ళే విధంగా ఉంటుంది. ఒక కస్టమర్ తోటి మనం కస్టమర్కి మనం ఇచ్చే మర్యాదను బట్టి వారు ఒక్క ఐటమ్ అడిగితే మనం పది ఐటమ్లు చూ పది వస్తువులు వాళ్ళ ముంగట పెట్టి చూపెట్టాలి. వాళ్ళకి నచ్చింది తీసుకుంటారు. వాళ్ళు మర్చిపోయినా కూడా ఆ వస్తువులు చూసి వాళ్ళకి ఎంబడే గుర్తుకొచ్చి సేల్ పెరుగుతుంది. వాళ్ళు పది రూపాయలు తెచ్చి ఇరవై రూపాయలు తెచ్చి కొనుక్కుందాం అనుకున్నా కూడా, పది రూపాయల వస్తువు ఇరవై రూపాయల వస్తువు కొనుక్కుందాం అనుకున్నా వాళ్ళు వేరే ఐటమ్లు కూడా మనం వాళ్ళకి చూపెట్టినా మనకు రిలేటెడ్గా ఒక వంద రూపాయలు బిల్ అవుతుంది ఖచ్చితంగా. అలా సేల్ చేసుకోవచ్చు, ఆ విధంగా సేల్ చేసుకోవచ్చు. ఇది మెయిన్ ఇంపార్టెంట్. మళ్ళీ నెక్స్ట్ ఏమైతే నెక్స్ట్ ఐటమ్ నెక్స్ట్ ఏంటంటే మీరు చేయాల్సింది ఏంటంటే ఎప్పటికప్పుడు ఐటమ్ నీట్గా పెంచుకోవాలి, క్లీన్ చేసుకోవాలి. ఇప్పుడు డస్ట్ ఉన్నా ఏదున్నా మనం, నేనైతే రోజు ప్రతి రోజు ప్రతి మార్నింగ్ ఐటమ్ అన్ని క్లీన్ చేస్తాను. షాప్ మొత్తం నీట్గా దులుపుతాను, చదువుతాను. ఏ ఐటమ్ కా ఐటమ్ గజిబిజి ఉండదు షాప్లో, గజిబిజి అనేది అస్సలు ఉండదు. ఒక్క దాంట్లోనే పది వస్తువులు పదిహేను వస్తువులు అట్లా పెడుతూ ఉంటారు. అట్లా కూడా ఒక ఐటమ్ పాడవుతుంది. ఐటమ్ పాడు కాకుండా ఉండాలంటే షాప్ అంతా నీట్గా పెట్టుకోవాలి. షాప్ అంతా నీట్గా పెట్టుకొని ఎప్పటికప్పుడు ఐటమ్ అనేది క్లీన్ చేసుకోవాలి. అప్పుడు అలా బట్టి మనకు ఐటమ్ క్లీన్గా ఉండడం వల్ల సేల్ ఐటమ్స్ కూడా తీసుకోవడానికి కస్టమర్ ఆసక్తి చూపుతారు. ఇక మెయిన్ ఇంపార్టెంట్గా ఒకేసారి మనకు సేల్స్ బాగా పెరగాలంటే పెరగవు. నేను చెప్పిన టిప్స్ చూడండి, ప్రయత్నించండి. ఖచ్చితంగా మీకు సేల్స్ పెరిగితే ఒక రెండు మూడు నెలలు, నాలుగు నెలలు, ఆరు నెలలు అట్లా టైం పడుతుంది. కానీ ఖచ్చితంగా సక్సెస్ మాత్రం అవుతారు. ఇప్పుడు నేను పెట్టుకున్నాను, నేను ఒక షాప్ పనిచేసి సిక్స్ ఇయర్స్ షాప్ పనిచేసి మా షాప్ పెట్టుకున్నాం కాబట్టి కష్టపడి ఎన్నో ఇబ్బందులైనా మనసు చంపుకొని వేరే కాడ పని చేయలేక పని చేసలేక అరే మనకంటూ ఒకటి కలగన్నాము, మనం అది సాధించుకోవాలంటే కష్టపడతాము. ఆ కష్టం వెనుక ఎన్నో కలలు ఉన్నాయి. మనం ఈరోజు కష్టపడితే రేపు మన కల కోసం, మన కలల కోసమే కదా. కాబట్టి మా అమ్మ ఆశీర్వాదము, మా తోడు అందరు ఉన్నా లేకున్నా కూడా ఇక మన షాప్ అయితే రన్నింగ్ చేసుకుని సక్సెస్ఫుల్గా అయితే నడిపించుకుంటున్నాం ఇప్పుడైతే. ఆ విధంగా నేనైతే ఇదే టిప్స్ ఫాలో అవుతాను, ఇదే సూచనలు ఫాలో అవి మన షాపు నడుపుతున్నాను. మీరు కూడా ఫాలో కాండి. ఇంకా నెక్స్ట్ ఏమేమో ఇంకా ఎలాంటి ఐటమ్స్ పెట్టాలి, ఏమేమి ఐటమ్స్ పెట్టాలి అనేది కూడా నేను బెస్ట్ సేలింగ్ ఐటమ్స్ కూడా మీకు వీడియోస్ చేస్తాను. చూడండి. మన ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా దీంట్లో మీకు ఏమైనా డౌట్ ఉంటే కామెంట్ చేయండి. ఏమేమి ఇంకా ఏమైనా వస్తువులు డౌట్ ఉంటే కామెంట్ చేయండి, నేను చెప్తాను. సేలింగ్ ఎట్లా చేయాలో కూడా చెప్తాను, అన్ని టిప్స్ ఇస్తాను. మన ఛానల్ లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకో వీడియోలో మళ్ళీ కలుద్దాం ఫ్రెండ్స్. Bye bye.